రైల్వే టికెట్లను ఆన్లైన్లో కొనుగోలు చేసే వినియోగదారుల కోసం కొత్త పేమెంట్ విధానాన్ని రైల్వేశాఖ అందుబాటులోకి తేనుంది. ఐఆర్సీటీసీ-ఐపే పేరుతో ఈ కొత్త విధానాన్ని తీసుకువస్తున్నట్లు రైల్వేశాఖ పేర్కొంది. ఐఆర్‌సీటీసీ అధికారిక వెబ్సైట్ ద్వారా ఐఆర్‌సీటీసీ-ఐపే విధానాన్ని తీసుకొస్తున్నట్లు తెలిపింది. ఈ విధానంలో అన్ని బ్యాంకుల డెబిట్, క్రెడిట్ కార్డులతో పాటు ఇంటర్నేషనల్ కార్డులు కూడా చెల్లుబాటవుతాయని, ఆటో డెబిట్, యూపీఐ వ్యాలెట్ను ఉపయోగించి వినియోగదారులు చెల్లింపులు చేయొచ్చని తెలిపింది. ticket బుక్ చేసే సమయంలో ఒకవేళ ఈ పేమెంట్ పద్ధతిని ఎంచుకుంటే ticket బుక్ చేసినప్పుడు డబ్బులు ఏమీ చెల్లించకుండానే ticket బుక్ అవుతుంది. టికెట్కు సరిపడా అమౌంట్ను మన బ్యాంక్ ఖాతాలోనే రిజర్వ్ చేసి ఉంటారు. ఒకవేళ వినియోగదారుడికి ticket వెయిటింగ్ లిస్ట్ లేదా క్యాన్సిల్ అయితే ఆ అమౌంట్ను వేరే వాటికి ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ వినియోగదారుడు తమ టికెట్ను వాపస్ చేసే సమయంలో ఎదురవుతున్న సమస్యలకు ఈ పద్ధతి ద్వారా అడ్డుకట్ట వేయొచ్చని, రిఫండ్ కేసులను పరిష్కరించే అవకాశం ఉందని తెలిపింది. అన్ని బ్యాంకులను ఈ కొత్త విధానానికి అనుసంధానం చేశామని, ఇందుకు సంబంధించిన ధృవీకరణ కూడా తమకు లభించిందని రైల్వే శాఖ పేర్కొంది. ఐఆర్‌సీటీసీ 2016 నుంచి 17 వరకు వార్షిక రిపోర్టు ప్రకారం సగటున రోజుకు సగటున 5.73 లక్షల ఈ టికెట్లను విక్రయిస్తుంది. ఐపే ద్వారా తన ఆదాయాన్ని మరింత పెంచుకోవాలనే ఉద్దేశంతో ఉంది. ఆదాయంతో పాటు భారీ లావాదేవీల ద్వారా అధిక మొత్తంలో వచ్చే తక్షణ ఆదాయాలపై ఐఆర్‌సీటీసీ దృష్టి పెట్టింది. ఐపే సేవలు అందుబాటులోకి వస్తే రేజర్, మొబీక్విక్, పేటీఎం లాంటి వ్యాలెట్లకు గట్టి షాకిచ్చినట్లవుతుంది.